ఇటీవలి ఎన్నికల్లో తీవ్రమైనటువంటి ఘోర పరాజయాన్ని చవిచూసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అంతా సవ్యంగా లేదు. ఇప్పటికే లుకలుకలు వ్యక్తమవుతున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చీలిపోతుందా అనేటటువంటి చర్చ సైతం మొదలైంది. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సమావేశాలకి ఆ పార్టీ హాజరు కాకపోవడం, శాసనసభ సమావేశాలకి తాను హాజరు కాబోవటం లేదంటూ ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి స్పష్టంగానే తేల్చి చెప్పాడు. దీంతో అసెంబ్లీకి హాజరు కాకుండా ఎమ్మెల్యేలుగా తాము ఏం చేయాలి అనేటటువంటి చర్చ ఆ పార్టీ నాయకుల్లోనే కొంతమందిలో వ్యక్తమవుతుంది. పదకొండు మంది ముఖ్యమంత్రి అంటే అప్పటి ముఖ్యమంత్రి, అప్పుడు ప్రభుత్వానికి అప్పుడు నేతృత్వం వహించినటువంటి వ్యక్తి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అధినేత జగన్మోహన్ రెడ్డితో కలిసి మొత్తం పదకొండు మంది శాసనసభ్యులు ఎన్నికారు. తనను మినహాయించిన మిగిలినటువంటి పది మంది శాసనసభ్యులకి నియోజకవర్గాల్లో సైతం ఇప్పుడు అధికార పార్టీ తెలుగుదేశం కూటమి ఉంది కనుక నియోజకవర్గాల్లో సైతం తమ మాట చెల్లుబాటు అయ్యేటటువంటి అవకాశం లేదు. తమ వాణిని, తమ శాసనసభ నియోజకవర్గాల సమస్యల్ని విన్నవించేందుకు అసెంబ్లీకి హాజరుకయ్యే హాజరయ్యేందుకు తమ అధినేత అనుమతి ఇవ్వటం లేదు. ఈ నేపథ్యంలో తాము ఎటూ కాకుండా రెంటికి చెడ్డ రేవడిలా మిగిలిపోతాం. ప్రజల్లో వాళ్ళకి సంబంధించినటువంటి సమస్యలు తీర్చలేము, తర్వాత ప్రజలకు సంబంధించినటువంటి నియోజకవర్గానికి సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టలేము. తమ మాట అధికార యంత్రాంగంలోనూ చెల్లుబాటు కావదు. కనీసము కొంతమంది అసెంబ్లీకి హాజరయ్యన్న తమ యొక్క ప్రాతినిధ్యాన్ని నిరూపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కానీ తమ అధినేత నుంచి, అధిష్టానం నుంచి, పార్టీ అగ్రనాయకత్వం నుంచి అసెంబ్లీ సమావేశాలకు హాజరు కమ్మనేటటువంటి వాదన, సూచన వినిపించట్లేదు. హాజరు కాకుండా ఉండడమే మంచిదనేటటువంటి భావనలో అగ్రనాయకత్వం ఉంది. దీనివల్ల తాము ఎన్నికయ్యి ఎటు కాకుండా నిష్ఫలంగా మిగిలిపోతామనేటటువంటి భావన కొంతమంది శాసనసభ్యుల్లో వైఎస్ఆర్సీపీలో వ్యక్తమవుతుంది అనేటటువంటి సూచనలు వెలువడుతున్నాయి. ముఖ్యంగా ఏడుగురు శాసనసభ్యులు ఒక ప్రత్యేక గ్రూపుగా తమను గుర్తించాలని కోరడం ద్వారా శాసనసభ సమావేశాలకు హాజరు కావాలి. అటు అధికార పార్టీతో గొడవ పెట్టుకోకుండా, ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో లేము అనేటటువంటి భావన సైతం వ్యక్తం కాకుండా తమ వాదనని, తమ నియోజకవర్గాలు, తమను ఎన్నుకున్నటువంటి ప్రజలకు ప్రాతినిధ్యం వహిస్తూ శాసనసభ సమావేశాల్లో పాల్గొనాలి అనేటటువంటి అంశంలో ఒక అవగాహనకు వచ్చినట్లుగా సమాచారం అందుతుంది. ఏదేమైనప్పటికీ ఈ విషయంలో అంటే తెలుగుదేశం పార్టీలో చేరిపోవచ్చు, లేదంటే భారతీయ జనతా పార్టీలో చేరవచ్చు, జనసేనలో ఈ ఎమ్మెల్యేలు చేరవచ్చు. ఇప్పుడు ఉన్నటువంటి బలంలో YSR Congress party అగ్రనాయకత్వం ఏమీ రాజకీయంగా చర్య తీసుకునేటటువంటి పరిస్థితుల్లో లేదు. కానీ దీనికి అంటే అక్కడ తెలుగుదేశం కూటమిలో కానీ ఇతరత్ర కానీ స్థానికంగా కొందరు అంటే ఎమ్మెల్యేలకి ప్రత్యామ్నాయంగా ఉండేటటువంటి నాయకులు ఆ పార్టీల తరఫున ఉన్నారు. అందువలన ఇప్పుడు ఎమ్మెల్యేలని ఇప్పటికే నూట అరవై నాలుగు మంది సభ్యులతోటి కిటకిటలాడిపోతుంది అధికార పార్టీ కూటమి. అందువల్ల ఇప్పుడు మళ్ళీ YSR Congress party నాయకులను తీసుకొచ్చి పెట్టుకుని తాము తమ ఆ నియోజకవర్గాల్లో తమ పార్టీ తరఫున దీర్ఘకాలంగా పోరాడుతున్నటువంటి నాయకులకి ఒక అసంతృప్తి రగిలించడము కూటమికి సైతం ఇష్టం లేదు. అందువల్ల ఒక ప్రత్యేక గ్రూప్గా వీళ్ళు పెట్టుకుంటే కనుక తగిన గౌరవం ఇచ్చి శాసనసభలో సముచితమైనటువంటి స్థానం ఇవ్వడానికి అధికార కూటమి సైతం సిద్ధంగా ఉన్నట్లుగా వార్తలు వెలువడుతున్నాయి. ఏదేమైనా ఇది ఒక YSR Congress party అధినేత jagan కి పెద్ద దెబ్బగానే చూడాలి. రాజకీయంగా ఒక ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. అయితే ఎమ్మెల్యేలను చూస్తే ఎవరు ఓట్లు వేయరు. ఎందుకంటే ఇది గతంలో మనం చూసాము, చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అధికారం కొనసాగించినప్పుడు చాలామంది YSR Congress party నాయకుల్ని తెలుగుదేశంలో చేర్చుకుని నలుగురికి మంత్రి పదవులు సైతం ఇచ్చారు. తర్వాత తెలుగుదేశం పార్టీ నుంచి కొంతమందిని చేర్చుకుని YSR Congress party సైతము వాళ్ళకి పెద్ద భూమిక ఇచ్చింది. కానీ ప్రజల్లో ఈ నాయకులు మార్పులు చేర్పులు అనేటటువంటి ఎటువంటి ప్రభావాన్ని చూపు, కేవలం వాళ్ళ యొక్క అవకాశాన్ని ఆ నాయకులు వెతుక్కున్నటువంటి క్రమంలో భాగంగానే చూడాలి తప్ప ప్రజల్లో ఉండేటటువంటి సింపతి కానీ ప్రజల్లో ఉండేటటువంటి ఆదరణకి ఈ నాయకుల యొక్క పార్టీ మార్పులకి కప్పగంతులకి ఏమీ సంబంధం ఉండదు. గతంలో అనేక సందర్భాలు ఇది నిరూపితమైంది. ఇక్కడ తెలంగాణలో సైతము బీఆర్ఎస్ అనేక మంది కాంగ్రెస్ నాయకుల్ని తెలుగుదేశం నాయకుల్ని చేర్చుకున్న ఎమ్మెల్యేల స్థాయిలోనే చేర్చుకున్న ఎన్నికల్లో ఫలితాలను సాధించలేకపోయింది. అటు తెలుగుదేశము ఫలితాలను సాధించలేకపోయింది, YSR Congress party సైతం పరాజయాన్ని చవి చూడాల్సి వచ్చింది. అందువల్ల ఎమ్మెల్యేల మార్పు అనేది ప్రజల్లో భావనల్ని మార్చడానికి ఏముండదు, కానీ పొలిటికల్గా కొంత షాకింగ్గా ఆ పార్టీ అగ్రనాయకత్వాలకు ఉంటుంది. ఏదేమైనా భవిష్యత్తులో చోటు చేసుకోబోయే పరిణామాలు మాత్రము జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే మారల్గా కొంత వీక్ అయినటువంటి జగన్మోహన్ రెడ్డిపై ఎటువంటి ప్రభావం చూపుతాయనేది మాత్రమే మనం వేచి చూడాలి.